ఏప్రిల్, మే 2 మంత్స్ ఉంది. ఆల్రెడీ మన జిల్లాలో first Kurnool, second Prakasam district number of drop out students. So దానికి category wise 48,000 drop out students అని గుర్తించడం జరిగింది. సో దానికి రీజన్ వైజ్ వారు పెట్టి ఉన్నారు. దాంట్లో అరౌండ్ I think 18-20,000 దాకా ఎకనామిక్ రీజన్స్ అని పెట్టి ఉన్నారు. సో దానికి కూడా ఎగ్జాక్ట్గా వారు ఏ ఏ రీజన్స్ ఉన్నాయి అనేది దాంట్లో కొంతమంది కొంత పిల్లలు, that is very small number ఉంది, చనిపోయి ఉన్నారు. తర్వాత డ్రాప్ అవుట్ వేరే కోర్సులో ఉన్నవారు, అలా రకరకాల రీజన్స్ ఉన్నాయి. బట్ మనకున్న టార్గెట్ అంటే అన్ని పిల్లలు కూడా తీసుకుని కేస్ బై కేస్ వెరిఫై చేసి ఎందుకు డ్రాప్ అవుట్ అయ్యారు, వారిని మళ్ళీ స్కూల్కు తీసుకురావడానికి ఏం చేయాలి, ఆరు వారికి వేరే ఏదైనా వొకేషనల్ కోర్సు కావాలి అంటే దాంట్లో చేర్పించడం. బట్ మనకి ఏదైతే లిస్ట్లో ఉన్నాయో ప్రతి ఒక్క స్టూడెంట్స్ని కూడా మనము ట్రేస్ చేసి వారు చేయాలి. ఇది ఒక ఇంపార్టెంట్ అయిన ఎజెండా, డ్రాప్ అవుట్ స్టూడెంట్స్. రెండోది, ఇప్పుడు మనకు ఏప్రిల్ 7th నుంచి ఏప్రిల్ 25th దాకా పోషన్ పక్వాడా అది చేస్తున్నారు. సో దాంట్లో డిఫరెంట్ ప్రోగ్రామ్స్, దాంట్లో కొన్ని అంశాలు మనం ఆల్రెడీ ఫోకస్ చేస్తున్నది దాంట్లో ఉన్నాయి. సో ప్రత్యేకంగా ఈ మంత్లో ఆ యాక్టివిటీస్ కూడా తీసుకుంటాం. Adolescent girls, anaemic adolescent girls మన డిస్ట్రిక్ట్లో ఎంతమంది ఉన్నారు? అడోలసెంట్ అనిమిక్ గర్ల్స్, సో దాన్ని అడ్రస్ చేయడం. 14 నుంచి 18 వరకు ఉన్న అడోలసెంట్ గర్ల్స్ అనిమిక్ ఉన్నవారు, అది కూడా మన దగ్గర లిస్టు ఉన్నాయి. సో వారిని టార్గెట్ చేసి ఇంటర్వెన్షన్ చేయడం. సో అది రెండోది. థర్డ్, మనకు మన డిస్ట్రిక్ట్లో ఉన్న శామ్ మ్యామ్ పిల్లలు, అది కూడా ఈ పోషన్ పక్వాడాలనే కవర్ చేయడానికి స్టేట్ నుంచి వచ్చింది. సో దాని మీద, so apart from other items, దీని మీద ఎక్కువ దీనికి ఫోకస్డ్ అప్రోచ్లో ఇది ఫోకస్ చేస్తాము.
MAM children third. Fourth items, మన ఫోర్త్ ఐటమ్ వచ్చి మనకు ఆల్రెడీ కొన్ని వల్నరబుల్ చిల్డ్రన్ గుర్తించడం జరిగింది. బట్ పూర్తిగా మనం సర్వే స్టార్ట్ చేసాము, మరి ఆపేసాము, because we were having other state నుంచి వచ్చిన అదర్ సర్వేస్ ఉన్నాయి. ఓవరాల్ ఇప్పుడు అవి అన్నీ కూడా కంప్లీషన్ స్టేజ్కి వచ్చాయి. సో మనం ఇప్పుడు మన సర్వే స్టార్ట్ చేయొచ్చు. We have to start some initiative. So దాంట్లో మీ లెవెల్ నుంచి కూడా మీ ఐడియాస్ ఏదైనా ఉంటే, సో నాకు కొన్ని ఐడియాస్ ఉన్నాయి, so we'll discuss that. So మీ వైపు నుంచి ఇది చేస్తే బాగుంటుంది, మన డిస్ట్రిక్ట్ ఇక్కడ ఇది వర్కౌట్ అవుతుంది, because ఒక మాస్ అపీల్ లాగా ఉండాలి, సో that people మధ్యలో ఒక అవగాహన అనేది వస్తుంది. అది ఏది మన డిస్ట్రిక్ట్ వర్కౌట్ అవుతుంది అనేది నాకు మీ లెవెల్ నుంచి కూడా ఫీడ్బ్యాక్ కావాలి. నేషన్ వైడ్లో కూడా మంచి ఇది చేశారు. They appreciate చేయడము, it will work out easily అన్నది మిగతాది they appreciated. So all credits goes to the team. So మీ అందరికీ కూడా congratulation.
మీకు కూడా Standing.
That is our real victory. See, మిగతా అవార్డు అవి అన్నీ కూడా that is a recognition మన ఐడియాకి. That will give us some kind of boost. What we are doing is also like getting recognized అది. That is just one part, అంతే. అది మనకి ఫైనల్గా ఏ అవుట్పుట్ రావాలంటే something we are able to change అనేది. ఇలా ఉండేది మన ప్రకాశం డిస్ట్రిక్ట్ ఇప్పుడు చేంజ్ అయింది, ఇంతమంది పిల్లలు ఇప్పుడు బాగా చదువుతున్నారంటే వారు లైఫ్ చేంజ్ అవుతుంది. If you all, మనం అందరూ కలిసి అలా ఒకటి మార్పులు, సొసైటీలో మార్పులు తీసుకురావడమే కష్టం, మిగతా అన్నీ జరుగుతూ ఉంటాయి. If you are able to do that, that is our greatest achievement. మన ప్రతి ఒక్కరి రోల్ కూడా అందులో ఉంటుందంటే మీ అందరికీ కూడా ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుంది, అంతే, వేరేం లేదు.